హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే అల్లం పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ అల్లం పచ్చడి అయితే టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడైనా టిఫిన్స్లోకి ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా మరి. దీనికోసం ముందుగా ఒక ఇంచు అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. వీటితో పాటుగా కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. ఒక ఏడు లేదా ఎనిమిది తీసుకోవాలండి. అలాగే ఒక వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టుతో పాటుగా తీసుకోవాలండి. ముందుగా ప్యాన్ పెట్టి దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలను కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతాయి. ఇవి కొద్దిగా ఫ్రై అవుతూ ఉండగా దీంట్లోనే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న అల్లం అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అవుతూ ఉండగా దీంట్లోనే వెల్లుల్లిపాయ రెమ్మలు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అవుతూ ఉండగా దీంట్లోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. మీకు టైం ఉంటే గనక అల్లం పచ్చడిని రోట్లో దంచుకోండి. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇది పూర్తిగా అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ కూడా మరీ మెత్తగా వేయకండి, కొంచెం కచ్చా పచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత దీంట్లో కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలండి. చింతపండు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా మనమైతే మిక్సీలో వేసుకోవాలండి. ఇప్పుడైతే మీ స్వీట్నెస్కు తగ్గట్టుగా బెల్లం తీసుకోవాలి. పంచదార అయినా వేసుకోవచ్చండి, కాకపోతే బెల్లం అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెల్లం కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలండి. కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనకి ఇన్స్టెంట్గానే కాబట్టి నిల్వ ఉండ అవసరం లేదు కాబట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయితే సరిపోతుందండి. అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. మీకు ఇష్టమైతే అల్లం పచ్చడికి తాలింపు పెట్టుకోండి, వద్దు అనుకుంటే ఇలా కూడా బాగుంటుందండి. నేనైతే తాలింపు అయితే ఏమీ పెట్టలేదు. అంతేనండి, అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా మీరు కూడా ట్రై చేసేయండి. మరి మళ్ళీ న్యూ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.